Prasanth Kishore alias pk ఇప్పుడు వైసీపీకి విలన్ అయిపోయారు. ఆయన తాజాగా ఒక రాజకీయ జోస్యం వదిలారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మళ్లీ గెలవదని చెప్పారు. ఇక అంతే, ఆయన మీద వైసీపీ నేతలంతా కలిసి విమర్శల బాణాలు సంధించారు. ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ ఓటమిని కొని తెచ్చుకుంటుందన్న ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు వైసీపీకి మంటెక్కిపోయేలా చేశాయి. కావాలనే pk పార్టీని డ్యామేజ్ చేశారని చెబుతున్నారు. వైసీపీ గెలుస్తుంది అన్న ముద్ర నుంచి pk తప్పించి జనాలకు కొత్త ఆలోచనలు వచ్చేలా చేశారని కూడా చర్చించుకుంటున్నారు. దాంతో పైకి ప్రశాంత్ కిషోర్ విమర్శలను ఖండించినా లోలోపల మాత్రం పార్టీ వర్గాలు అంతర్మథనం చేస్తున్నాయని అంటున్నారు. వైసీపీ లోపల పెద్ద ఎత్తున చర్చ సాగుతుందంటున్నారు. అధినేత జగన్ తన పార్టీ వారితో కలిసి ఈ అంశం పైన, అలాగే ప్రశాంత్ కిషోర్ జోస్యం మీద అంతర్గత సమావేశాలు నిర్వహిస్తున్నారని చెబుతున్నారు. ఇక చూస్తే వైసీపీకి ఐప్యాక్ సంస్థ సర్వేలు అందిస్తోంది. ఐప్యాక్ కూడా ప్రశాంత్ కిషోర్ కు సంబంధించిందే. అయితే ఇప్పుడు వేరుపడ్డారు. దాంతో అందులో ఉన్న వారితో ప్రశాంత్ కిషోర్ కి మంచి పరిచయాలు ఉన్నాయని, బహుశా ఐప్యాక్ టీం నుంచి ఏమైనా సీక్రెట్స్ లీక్ అయ్యాయా, ఏ సాధికారికతతో ప్రశాంత్ కిషోర్ ఈ విధంగా బోల్డ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు అన్నది కూడా ప్రతిపక్ష పార్టీలో చర్చకు ఆస్కారం ఇచ్చింది. అలాగే సోషల్ మీడియాలో tdp, janasena వారు చర్చించుకుంటున్నారు. ఒకవేళ ఐప్యాక్ టీం నుంచే ప్రశాంత్ కిషోర్ కి సర్వే వివరాలు ఏమైనా లీక్ అయి ఉంటే మాత్రం వారి మీద కూడా కేసులు పెట్టడానికి వైసీపీ పెద్దలు ఏమాత్రం వెనకాడరు. ఐప్యాక్ టీంతో పాటు ప్రశాంత్ కిషోర్ పైన కేసులు నమోదు చేస్తారని టాక్ నడుస్తోంది. ఈ ప్రచారం మాత్రం పార్టీ లోపల సాగుతోంది. ఇక చూస్తే pk మీద కేసులు పెడతారా లేక ఐప్యాక్ మీద యాక్షన్ ఉంటుందా అన్నది తెలియదు. కానీ tdp, janasena క్యాడర్ సోషల్ మీడియాలో మాత్రం ఈ అంశంపై పెద్ద ఎత్తున పోస్టులు పెడుతూ అధికార పార్టీని ట్రోలింగ్ చేస్తున్నారు. అంతేకాదు సెటైర్లు కూడా పేలుస్తున్నారు. ఇక ఇవన్నీ పక్కన పెడితే pk అలియాస్ ప్రశాంత్ కిషోర్ కి ఉన్న ఇమేజ్ ఎంత, ఆయన ప్రభావం ఎంత అన్న దానిపైన చర్చ సాగుతోంది. ఆయన గత ఎన్నికల్లో వైసీపీకి స్ట్రాటజిస్ట్ గా ఉన్నారు. ఆయన సలహాలు సూచనలు పాటించి వైసీపీ అధికారంలోకి వచ్చిందని చాలా మంది నమ్ముతారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలవడానికి అనేక కారణాలు ఉన్నా pk ప్రభావం ఉందని నమ్మేవారు ఉన్నారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఇమేజ్ అయితే పెద్దగా ఉండదు అని వైసీపీ నేతలు చెబుతున్నారు. మొత్తం మీద చాలా సర్వేలు వస్తున్నాయి. అందులో పలువురు జోస్యాలు బయటపడుతున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాటలు, ఆయన వదిలిన జోస్యాలలో నిజాల సంగతి పక్కన పెడితే జనాలలో ఆసక్తిని మాత్రం పెంచాయని చెప్పవచ్చు. సో pk చేసిన వ్యాఖ్యలైతే వైసీపీకి ఎంతో కొంత డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.